శ్రీరామనవమి రోజు ఈ పూలతో పూజించి వీటిని నైవేద్యంగా సమర్పిస్తే కోరికలు తప్పక తీరుతాయి. ఏప్రిల్ ఆరు ఆదివారం రోజు శ్రీరామనవమి. ఆ రోజున ఈ పూలతో పూజిస్తే విశేష ఫలితాలుంటాయి. హిందువులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే ముఖ్యమైన పండుగల్లో శ్రీరామనవమి ఒకటి. దేశవ్యాప్తంగా ఆ రోజున సీతారాముల కళ్యాణాన్ని ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. సాయంత్రం పల్లెలు, పట్టణాలు అనే తేడా లేకుండా శోభాయాత్రలు నిర్వహిస్తారు. ఏటా వసంత ఋతువు చైత్ర శుద్ధ నవమి రోజున శ్రీరామనవమి జరుపుకుంటారు. అజివిత్ అభిజిత్ లగ్నంలో జగదేక వీరుడికి, జగన్మాత సీతాదేవికి అత్యంత వైభవంగా కళ్యాణ వేడుకను నిర్వహిస్తారు. ఈ ఏడాది ఏప్రిల్ ఆరో తేదీ ఆదివారం రోజున శ్రీరామనవమిని శ్రీరామనవమి జరుపుకోనున్నారు. ఈ రోజున నియమ నిష్టలతో ఆ రాముల వారిని పూజించడం వల్ల మీ జీవితంలో కష్టాలన్నీ తొలగి సుఖ సంతోషాలు కలుగుతాయని భక్తులు నమ్ముతారు. అయితే నవమి రోజున ఆ రామయ్య తండ్రిని పలుకు పలు రకాల పుష్పాలతో పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. ఆ వివరాలు మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీరామనవమి రోజు రాముల వారి చిత్రపటానికి లేదా విగ్రహానికి లేదా సీతారాముల చిత్రపటానికి కొన్ని ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేస్తే విశేష ఫలితాలు లభిస్తాయని చెప్తున్నారు. ఆ పూలు ఏమిటంటే జాజి పూలు. నవమి రోజు దశరథ రాముడిని జాజి పూలతో పూజిస్తే మనలో ఉన్న దుష్ట గుణాలు తొలగిపోతాయని చెప్తున్నారు. అలాగే ఉద్యోగం తొందరగా లభిస్తుందని వివరిస్తున్నారు. సంపెంగ పూలు. శత్రువులు ఎక్కువగా ఉన్నవారు శత్రు బాధలు తొలగిపోవాలంటే రామమి రామనవమి రోజు రామయ్యను సంపంగి పూలతో పూజించాలని చెప్తున్నారు. పారిజాత పుష్పాలు. చాలామంది కాలసర్ప దోషాలతో ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారు నవమి రోజు పారిజాత పుష్పాలతో స్వామివారిని పూజిస్తే సమస్త సమస్యలు తొలగిపోతాయని సూచిస్తున్నారు. పద్మ పుష్పం. శ్రీమంతులు కావాలంటే, ఐశ్వర్యం సిద్ధించాలన్న పద్మ పుష్పాలని రాముల వారికి సమర్పించి నమస్కారం చేసుకుంటే మంచిదంటున్నారు. గన్నేరు పువ్వులు. విద్యార్థుల్లో మేధాశక్తి పెరగాలన్నా, కవుల కల్పనా శక్తి పెరగాలన్నా, సాహిత్య రంగంలో రాణించాలంటే గన్నేరు పూలతో సీతారాములను పూజించాలని సూచిస్తున్నారు. మల్లె పువ్వులు. అనారోగ్య సమస్యలు తొలగిపోవటానికి మల్లెపూలతో రాముల వారిని పూజించాలని చెప్తున్నారు. నందివర్ధన పూలు. ఇంట్లో సుఖశాంతులు ఉండాలన్నా, మనశ్శాంతి లభించాలన్నా నందివర్ధన పూలతో పూజించాలి. ఇలా రామనవమి రోజు రామయ్యను ఒక్కో పుష్పంతో పూజిస్తే ఒక్కో ఫలితం లభిస్తుంది.
వీటిని నైవేద్యంగా సమర్పిస్తే విశేష ఫలితాలు ఉంటాయి. కొబ్బరి ముక్కలను శ్రీరాముడికి నైవేద్యంగా పెట్టి అందరికీ పంచిపెడితే అధికారులు నుంచి వచ్చే ఇబ్బందులు తొలగిపోతాయని చెప్తున్నారు. ఎన్ని ఇబ్బంది ఎన్ని సంబంధాలు చూసినా పెళ్లి కుదరని వారు నవమి రోజు రామయ్యకు సపోటా పండ్లను నైవేద్యంగా పెట్టి వాటిని అందరికీ పంచాలని చెప్తున్నారు. కమలాలు ముక్కలను శ్రీరామచంద్రుడికి నైవేద్యంగా పెడితే అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. అదేవిధంగా జామ పండ్లు నైవేద్యంగా పెడితే భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి సఖ్యత పెరుగుతుందని అంటున్నారు. పెద్ద పెద్ద కష్టాలు, అనారోగ్య సమస్యలు ఉంటే పనస ము పనస పండు ముక్కలను ప్రసాదంగా సమర్పించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.